స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే, ఈశ్వరనే.
అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి పాదం, అయ్యప్ప పాదం, భగవతియే,
స్వామి దింతల తోం తోం, స్వామి దింతల తోం తోం, స్వామి అప్ప, శరణమప్ప, దుర్గప్ప, అడాలప్ప, అనించప్ప, ఎనుగురు నాదా, గురువారు గురువే, ఎనుగురు నాదా.
ఊగవయ్యా ఉయ్యాల,
గోపాల, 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 దేవకి నందన గోపాల, దేవకి నందన గోపాల, దేవకి నందన గోపాల, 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 దేవకి నందన గోపాల, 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 దేవకి నందన గోపాల, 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 దేవకి నందన గోపాల. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానమారుషం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. గురుసాబులు వేయండి, గురుసాబులు. అందరికి ఇస్తా, గురుసాబులు వేయండి. మీరు వేస్తే నేను వేసినట్టు.
అందరు కొంచెం దూరం ఉండండి స్వామి. పూజ చేస్తున్నారు. కొంచెం దూరం జరుగు. అట్లా జరుగుండి స్వామి, జరుగు. చూడు స్వామి, అయ్యప్ప.
జరగ, తీసేయాలి. స్వామి స్వామి బోలో కన్నిమూల మహాగణపతి భగవానికి, బోలో కాణిపాక విఘ్నేశ్వర భగవానికి, బోలో సికింద్రాబాద్ విఘ్నేశ్వర భగవానికి. ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమో నమః.
కర్పూరం పెడతాం
కర్పూరం పెట్టండి. ఇదిగో చిన్నది ఐదైదు కర్పూరాలు పెట్టండి. ఇదిగో స్వామి.
అలా కర్పూరం ప్యాకెట్లో నీకు
మేము తెచ్చిన.
స్వామి స్వామి స్వామి.
సేమ్ ఎన్నుకున్న అటు
ఇటు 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 కూడా ఇవ్వండి, ఇటు కూడా, ఇటు కూడా, ఇటు కూడా ఒకటి. జరగండి జరగండి. అటు ముఖం చేసుకుంటారు. ఇద్దరు ఇటు కొట్టారు, ఇద్దరు అటు కొట్టారు.
జరు
స్వామి ఇటు నర్సనను ఇటు కర్ణాటక స్వామి స్వామి నువ్వు అటు
రౌండ్ ఏమది ఆర్ది అదే ఆర్దిగా ఏం కొట్టినావు ఆయన?
అటు కొట్టు, అటు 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 గురుస్వామి, అటు కొట్టు, అటు కొట్టు,
ఇటు కొట్టు, ఇటు కొట్టాలి.
ఇక్కడ
ఇద్దరు అటు కొట్టారు, ఇద్దరు ఇటు.
ఆర్దే కొట్టావా?
అరే చెప్పు.
ఇగో ఇగో కూర్చో. ఇచ్చే గంట సాబులు గంటలు పురి
జరగాలి, మీకు ఇచ్చినట్లయితే. శంకరాయ శంకరాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ
దేవి పాదం అయ్యప్ప పాదం భగవతి
స్వామి పాదో భగవానే ఈశ్వరుడే
స్వామి
స్వామి శరణు, భగవాన్ శరణు, దేవన్ శరణు, స్వామియో అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప బరారమప్ప బంధుమప్ప భక్తులమప్ప దీవించప్ప కాపాడప్ప కరుణించప్ప మా ఇలవెల్పు నీవేనప్ప ఎన్ గురునాథ గురువను గురువే ఎన్ గురునాథ గురువను గురువే స్వామి
అయ్యప్ప శరణం భగవతి శరణం అయ్యప్ప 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 అయ్యప్ప
అయ్యప్ప వస్తున్నమయ్యా, కాపాడు స్వామి, వెనక ముందు ఎవరు లేరు స్వామి స్వామి
స్వామియే అయ్యప్ప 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 శరణమయ్యప్ప
స్వామి.
శరణమయ్యప్ప.
సువర్ణభూమి శబరిమల మహాపాదయాత్ర ఈరోజు 17వ రోజు, 16వ రోజు పూర్తి చేసుకుని 17వ రోజు ఉదయం కోడికొండ చెక్ పోస్ట్ నుంచి బయలుదేరినటువంటి మహాపాదయాత్ర బృందం మరి ఈరోజు కర్ణాటక రాష్ట్రంలోని బాగేపల్లి గ్రామంలో సత్యసాయిబాబా ఆశ్రమంలో ఆగబోతున్నాం. మరి ఇప్పుడే కర్ణాటక బార్డర్లో అడుగుపెట్టినాము పాదయాత్ర బృందం. మరి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం అటు ఆంధ్ర రాష్ట్రం మరి సంపూర్ణంగా విజయవంతం చేసుకొని అటు జోగులాంబ ఇటు ఆంధ్ర తిరుపతి వెంకన్న స్వామి ఆశీర్వాదంతో మరి ఆ జోగులాంబ తెలంగాణలో ఉన్నటువంటి జోగులాంబ అమ్మ ఆశీర్వాదంతో ఆశీస్సులతోటి మరి సంపూర్ణంగా 17 రోజులు 16 రోజులు విజయవంతం చేసుకున్నాం. మరి ఇక్కడ నుండి మరి 17వ రోజు కర్ణాటక రాష్ట్రంలోని చాముండేశ్వరి మాత మరి వారిని స్మరిస్తూ ఈరోజు పాదయాత్ర బృందం కర్ణాటక రాష్ట్రంలో అడుగుపెట్టినటువంటి దృశ్యం ఇప్పుడే జరిగింది. మరి ఈరోజు మేము సత్యసాయి బాబా ఆశ్రమం లోపల మరి మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి మా గురుస్వాములు మరి కాటేదాన్, తాండూర్, అదేవిధంగా బషీరాబాద్, మన వైజాగ్, మన గ్రామాలలోకి వచ్చినటువంటి గురుస్వాములు అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతోటి వారి శిష్య బృందాన్ని మరి ఆనందంతో నడిపించుకుంటూ మరి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి ఆటంకాలు లేకుండా భగవంతుని రోజు ఒకటే ప్రార్థన చేస్తున్నాం. మరి మా యాత్ర సువర్ణభూమి శబరిమల మహాపాదయాత్ర గత 11 సంవత్సరాల నుంచి ఎంతో విజయవంతంగా మా గురుస్వాముల సహకారంతో మరి మాకు హైదరాబాద్లో కానీ బాన్సువాడలో కానీ నిజామాబాద్లో కానీ ప్రతి ఒక్క స్వామి చాలా మటుకు మాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా సువర్ణభూమి మహాపాదయాత్ర తరఫున వారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారందరికీ కూడా మేము జీవితాంతం రుణపడి ఉంటాం. అయ్యప్ప స్వామి ఆశీర్వాదం వారందరికీ సంపూర్ణంగా కలగాలని మా గురుస్వాములందరూ కూడా మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని కోరుతున్నారు. ఎవరెవరైతే సహకరించారో వారందరికీ కుటుంబ సభ్యులకందరికీ ఆయురారోగ్యాలు కలగాలని, అష్టైశ్వర్యాలు కలగాలని, సదా వారు సుఖశాంతులతోటి ఉండాలని చెప్పేసి మేము ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ రోజు నుండి మేము కర్ణాటక రాష్ట్రంలో 4 రోజులు ప్రయాణం చేయబోతున్నాం.
4 రోజులు ప్రయాణం
మరి ఇక్కడ ఉన్నటువంటి కర్ణాటక ముఖ్య దేవత చాముండేశ్వరి మాతను మేము ప్రార్థిస్తున్నాం. మరి మా యాత్ర సంపూర్ణంగా విజయవంతంగా కర్ణాటక రాష్ట్రంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎవరి స్వాములకు ఇబ్బంది కలగకుండా యాత్ర సంపూర్ణంగా కలగాలని చెప్పేసి ఇప్పుడే భూదేవిని మా చాముండేశ్వరి మాతను మనస్ఫూర్తిగా వేడుకొని ఇప్పుడు ప్రయాణం కొనసాగిస్తున్నాం. మరి మా గురుస్వాములు కూడా ఎంతో ఆనందంతో వాళ్ళ స్వాములందరినీ నడిపించడం జరుగుతుంది, సహాయ సహకారాలు అందించడం జరుగుతున్నది. స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు మహాపడి పూజ సత్యసాయిబాబా ఆశ్రమంలో, మరి రాత్రికి వరాలకొండ గ్రామానికి చేరుకొని అక్కడ బస చేయబోతున్నాం. స్వామి స్వామి
అయ్యప్ప దిన్నగతోం
స్వామి జిందనగతోం
అయ్యప్ప
స్వామి అప్ప నడవాలప్ప నడవండప్ప స్వామి అయ్యప్ప మాయిల వెలుపు నీవేనప్ప ఎనుగురు నాథ గురువను గురువే స్వామి.
పోయేసిరా? గుట్ట మీద పోయేసిరా? చూసినావా? సెట్టింగ్ చేస్తున్నావా?
శరణం భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే ఈశ్వరనే, దేవానే, స్వామియే, అయ్యప్పో స్వామియే.
అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి పాదం, అయ్యప్ప పాదం, భగవతియే, ఈశ్వరియే, దేవియే, అయ్యప్పో స్వామియే, అయ్యప్పో.
కట్టుం గట్టి కల్లుం ముள்ளுం నిన్ను విడయ్యా దేహ బలందా యారే కారణం స్వామి కందల్ స్వామి మారే నెయ్యి అభిషేకం కర్పూర.
శబరిమలకు కాలికి మెత్తై తొక్కి విడయ్యా, పాదబలందా స్వామియే కానన మోక్షం కిట్టు అయ్యప్ప మారే స్వామికే స్వామికే.